దక్షిణ కొరియా రాజధాని సియోల్లో జరుగుతున్న అణు సరఫరాదారుల బృందం NSG సమావేశంలో భారత్కు సభ్యత్వం కల్పించే అంశంలో ఏకాభిప్రాయం కుదరలేదు. అణువ్యాప్తి నిరోధక ఒప్పందంపై భారత్ సంతకం చేయనందున ఎన్ఎస్జీలో భారత్కు సభ్యత్వాన్ని చైనా సహా Ireland, Turkey, Brazil, Austria, New Zealand, Ireland వ్యతిరేకించాయి. మెక్సికో మాత్రం భారత్ సభ్యత్వానికి మద్దతునిచ్చింది. 48 దేశాలున్న ఎన్ఎస్జీలో భారత్కు సభ్యత్వం దక్కాలంటే ఏకాభిప్రాయం అవసరం. అమెరికా, ఫ్రాన్స్ సహా మరో 20 దేశాల మద్దతు మాత్రమే భారత్కుంది. దక్షిణ కొరియా రాజధాని సియోల్లో జరుగుతున్న అణు సరఫరాదారుల బృందం NSG సమావేశంలో భారత్కు సభ్యత్వం కల్పించే అంశంలో ఏకాభిప్రాయం కుదరలేదు. అణువ్యాప్తి నిరోధక ఒప్పందంపై భారత్ సంతకం చేయనందున ఎన్ఎస్జీలో భారత్కు సభ్యత్వాన్ని చైనా సహా Ireland, Turkey, Brazil, Austria, New Zealand, Ireland వ్యతిరేకించాయి. మెక్సికో మాత్రం భారత్ సభ్యత్వానికి మద్దతునిచ్చింది. 48 దేశాలున్న ఎన్ఎస్జీలో భారత్కు సభ్యత్వం దక్కాలంటే ఏకాభిప్రాయం అవసరం. అమెరికా, ఫ్రాన్స్ సహా మరో 20 దేశాల మద్దతు మాత్రమే భారత్కుంది.